హలో అక్కాయిలు, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నా బాగుండాలి, అందులో నేను ఉండాలని నేను ఎప్పుడు అనుకుంటాను. నేను స్టార్ట్ చేయగానే మా పక్క ఇంటి వాళ్ళు జోక్ చేస్తున్నారు అనమాట, ఇక మొదలేసింది హలో అక్కాయిలు అని. ఇవాళ సొల్లు బీరకాయ, టమోటా, పచ్చిమిర్చి కలిపి చట్నీ చేస్తున్నాను అనమాట. చాలా సూపర్గా ఉంటుందండి, మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. అది ఎలానో ఏంటో మీరు చూడండి, చేస్తూ ఉంటాను. ఒక చిన్న విషయం చెప్పాలనిపించిందండి. ఏంటంటే మాది పల్లెటూరు అన్నా కదా, నేను బాపట్ల అనమాట మా అమ్మగారి ఇల్లు. నన్ను పూడివాడిచ్చారు, ప చెరుకుపల్లి దగ్గర పూడివాడు అనమాట మా అత్తగారి ఇల్లు. అయితే అక్కడికి పెళ్ళైన తర్వాత వెళ్ళాను. నాకు పొలం పని చేత కాదనమాట. పొలం పని చేత కాదైతే పొలానికి వెళ్తే ఆళ్ళిళ్ళు అనేవాళ్ళు, మొక్క నాటేయటం చేత కాదు కానీ ఎలా వచ్చిందో చూడండి అని అని చెప్పి తిట్టుకునేవాళ్ళు అనమాట. మేస్త్రి మాత్రం నన్ను చూపించి, ఇదిగో ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒక మొక్క, ఇక్కడ ఒక మొక్క వెయ్యాలని నాటు నేర్పించింది అనమాట. మా ఆయనేమో యుద్ధం యుద్ధంగా పోట్లాడేవాడు, నువ్వు వెళ్ళొద్దు పొలం అని అన్నాక ఒప్పుకో నువ్వు అని ఊరుకునేవాడు కాదు. మేస్త్రి ఏం చేసేదంటే, సుశీలమ్మ అనమాట మా మేస్త్రి, ఆమె ఏం చేసేదంటే కొంచెం మా ఆయన అటు వెళ్ళనిచ్చి, అక్కడ ఉంటాను రా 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 అని పిలుచుకెళ్ళేది. పిలుచుకెళ్ళి ఇంకా నేను ఎక్కడ నాటేస్తున్నానో అక్కడికి వచ్చి నాటు నేర్పించింది అనమాట. విత్ ఇన్ ఫైవ్ డేస్లో అండి చక్కగా నాటు నేర్చేసుకున్నాను. నాటు నేర్చేసుకుని అందరితో పాటు వేస్తున్నాను. తర్వాత మగతాలకు కూడా వెళ్ళాను అనమాట. మగతాలకి వెళ్ళి నాటేసే అంత బాగా నేర్చుకున్నాను అనమాట. ఫస్ట్ నేను నార్మల్లో కలుపుకెళ్ళాను అనమాట. కలుపుకెళ్తే కలుపు తీసేటప్పుడు ఆ చేనుగల్ల ఆయన వచ్చి, అమ్మో నువ్వు సిటీలో ఉన్నావు, నీకు పొలం తెలీదు, ఇదిగో ఇదంటారే బియ్యం వచ్చే గింజలు, బియ్యం తింటావు కదా, ఆ బియ్యం వచ్చే గింజలు ఇది ఈ మొక్క నుంచి వస్తుంది అనమాట, ఇదిగో కలుపు ఇట్లా ఉంటుంది చూడు అని అని చెప్పి చూపించి బీగిచ్చేవాళ్ళు అనమాట. అప్పుడు నారు నారు బీకేటప్పుడు సరే నా కలుపు తీయడానికి వెళ్ళినప్పుడు కూడా అనే అలానే అనేవాళ్ళు అనమాట. ఇంకా అలా అంటే నాకు అనిపించేది ఏంటి వీళ్ళు ఇంత ప్రత్యేకంగా చెప్తున్నారు అని అనుకునేదాన్ని. తర్వాత నాది జడ చాలా పొడవునుంటుంది అనమాట. అమ్మో ఏంటి అది పామా జడ అని అని చెప్పి ఎగతాళి చేసేవాళ్ళు నాటికెళ్తే. ఆ విధంగా నాటు, కలుపు తీయటము అన్నీ నేర్చుకున్నాను అనమాట. నేర్చుకున్న తర్వాత తర్వాత ప్రెగ్నెన్సీ వచ్చింది. ఇంకా ఈలోగా మరి కొల కోత వచ్చిందండి. కోత వస్తే మగతాకి అనని మొత్తం ఇరవై మంది ఒక ఎకరానికి వెళ్ళారు. వెళ్తే నేను వెళ్ళాను అనమాట. మా వారి ఊరుకోలేదు, ఎద్దు ఎద్దుకు తగాదాడారు. ఏంటంటే నువ్వు కోత కోసే అంతటి దానివా, నువ్వు నా నాట్లేసే అంతటి దానివా, వద్దంటే నీకు మాట లెక్కలేదా, ఎందుకు వెళ్తున్నావు పొలము అని అని చెప్పి అరిసేవాడు అనమాట. ఇంకా అరిస్తే నీకేం చేతావని అని వెళ్తున్నావు అని అరిసేవాడు అనమాట. ఇంకా వెళ్ళకుండా ఆపేవాడు. ఒక్కొక్కసారి వదిలేసేసేవాడు, ఇక చెప్పినా వినదులే అననని. ఇంట్లో కూర్చుంటే బోర్ కొట్టేది. అట్లా వాళ్ళతో పాటు నాటుకి వెళ్తా కలుపు తీస్తూ ఉంటే చాలా సరదాగా అనిపించేది అనమాట. కానీ మా వారు తిడతానే ఉండేవారు. నేను వెళ్ళాను, నాటుకెళ్ళాను, కలుపుకెళ్ళాను, అన్నీ నేర్చుకున్నాను. కోత గామాల ఒక్క మూడు రోజులు వెళ్ళాను. నాలుగో రోజుకి మా వారు అసలు ఒప్పుకోలే, పొరపాటును కూడా ఒప్పుకోలే. ఒప్పుకోపోయేసరికి తర్వాత ఏమైంది, మా అబ్బాయిని కడుపుతున్నాను. ఇక పొలం వెళ్ళింది లేదండి. ఆ తర్వాత విజయవాడ వచ్చేసామన్నమాట. ఇక పొలం ఏనాడు వెళ్ళాము, ఏనాడు వెళ్ళలేదు. ఇంకా మా ఆయన నేను నాటేసి వచ్చేసరికి చూసి నవ్వేవాడు. ఫస్ట్ టైం కోప్పడేవాడు, తర్వాత నవ్వేవాడు, ఏమనేవాడు కాదు, నవ్వుకునేవాడు. వద్దనే కొందుకు వెళ్ళి వేస్తుంది, నీకు బాగా ఉందా బురదలో ఉండటం అని అంది అని ఎగతాళి చేసేవాళ్ళు అనమాట మా వారు. అయితే కానీ అండి, పచ్చని గాలికి నాటేస్తా కలుపు తీస్తా ఉంటే ఎంత హాయిగా ఎంత ప్రశాంతంగా ఉండేదోనండి. అది ఒక మంచి మన ఒంటికి ఆరోగ్యమే. ఆ చల్లగాలిని పీలుస్తూ ఉంటే ఇప్పుడు అనిపిస్తుంది, మనం విజయవాడ వచ్చిన తర్వాత పచ్చటి గాలికి దూరం అయ్యాము, చల్లని గాలికి అని. ఆ ప్రకృతి గాలి ఎంతో అందంగా ఉంటుందండి, అసలు ఎంత బాగుంటుందోనో చెప్పలేను, చెప్పలేమన్నమాట, మాటల్లో చెప్పలేము. సరేనండి, ఇప్పుడు మన సో నేతి బీరకాయ పచ్చడి ఎలా చేయాలో చెప్తాను. నేతి బీరకాయ పచ్చడి టమోటాలు పచ్చిమిర్చి అన్నీ కలిపి కొంచెం ఆయిల్ వేసి బాండి కళాయిలో వేసేసుకున్నాను అనమాట. వేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు, కొద్దిగా పసుపు వేసి చింతపండు కూడా వేయాలండి. నేను మర్చిపోయాను. మర్చిపోయి ఏం చేశానంటే మళ్ళీ ద రోట్లో వేసి దంచేటప్పుడు అనమాట కొద్దిగా చింతపండు నానబెట్టింది కొద్దిగా, అంటే చింతపండులో ఎత్న రాళ్ళు ఉంటాయి అనమాట. ఆ రాళ్ళు లేకుండా క్లీన్ చేసి మళ్ళీ దాంట్లో వేసి దంచుకున్నాను. చివరికి అంత టమోటాలు పచ్చిమిర్చి చింతపండు అంతా వేసి దంచిన తర్వాత కొద్దిగా ఉప్పు జీలకర్ర చిన్నులపాయ వేసాను. వేసి దంచుతున్నాను. దంచుతున్నాననే కానీ చానాళ్ళయిందండి. మా అత్తగారు ఎప్పుడూ వండారనమాట, ఇట్లా పచ్చడి చేసేవాళ్ళు అనమాట. చేసి ఫ్రిడ్జ్లో పెడితే నెల రోజుల దాకా ఉండేదనమాట. అంత బాగా చేసేవాళ్ళు. నేను ఆమెను చూసే నేర్చుకున్నాను. మా అమ్మగారు మా అమ్మగారు కూడా టమాటా చట్నీ బాగా చేసేది. ఈ నేతి బీరకాయ పచ్చడి మాత్రం మా అత్తగారి దగ్గర నేర్చుకున్నాను అనమాట. కానీ అండి అసలు ఎంత టేస్ట్ కుదిరిందో, ముద్ద నోట్లో పెడితే సూపర్గా ఉందండి నేతి బీరకాయ పచ్చడి. ఏంటక్క తినేసి మమ్మల్ని నోరూరిస్తున్నావా అంటే నిజంగా అండి నేను తిన్నాను. దాంట్లో నెయ్యి యాడ్ అయిందండి, కొంచెం నెయ్యి తగిలింది. ఎంత బాగుందో నాకైతే అసలు మాటలు లేవు. ఇక మాంసం కూర తిన్నా కూడా అంత టేస్ట్ రాదండి, అంత అమోఘంగా ఉంది నేతి బీరకాయ టమోటా పచ్చిమిర్చి పచ్చడి అనమాట. చాలా చాలా టేస్ట్గా ఉంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. నేను చెప్పిన విధంగా ట్రై చేస్తే సూపర్గా ఉంటుంది. అదిగాక రోట్లో దంచాను కదా, ఇంకా టేస్ట్ అదిరిపోయిందనమాట. చాలా చాలా బాగుంది. ఇదిగో అండి, ఇక్కడ మా ఇంటికాడ ఒక అమ్మాయి ఉంది. నేను దంచుతుంటే పక్క నుండి చూస్తుందనమాట. చూస్తుంటే నేను అన్నాను, టేస్ట్ చూస్తావా అన్నాను. ఓ వద్దు వద్దు అని అంది. ఎలా ఉందో చెప్పు అని అన్నాను. చెబుతానని అంది. చెబుతానని చెప్పి చెప్తానని అంది. సరేనని చెప్పి కొంచెం ఇచ్చానమాట. చూసింది. చూసింది, సూపర్గా ఉందా ఆంటీ, చాలా చాలా బాగుంది అని అని కూడా చెప్పిందనమాట. ఇంకా నేను ఆగను కదా, దంచేసి గబా గబా ఈ అన్నం పెట్టేసుకొని అన్నం తిన్నాను అనమాట. సరే అండి, నచ్చితే లైక్ చేయండి.